హాయ్, నమస్తే, welcome back to Meetho Nadhoka Chinna Mata. Non veg తినని రోజుల్లో మ్యాక్సిమం మనం veg కర్రీస్ తింటాం కదండి. ఈ veg కర్రీస్ ఎలాంటి హడావిడి లేకుండా మంచిగా రుచిగా టేస్ట్గా చిన్న పిల్లలు కూడా అబ్జెక్షన్ చెప్పకుండా తినే విధంగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులో మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని అందులో కొద్దిగా మెంతులు వేసుకున్నానండి. మీకు ఇష్టం లేకపోతే కనుక స్కిప్ చేసేయవచ్చు. అందులోకి చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చిని వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇందులోకి కొద్దిగా సాల్ట్ని వేసుకుంటున్నాను. మరలా మనం వెనకాల చిక్కుడుకాయలు వేసుకున్నాక మరలా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఉల్లిపాయలన్నీ ఒక టూ టు త్రీ మినిట్స్ మూత పెట్టేసి మగ్గించేసుకుందామండి. సో చూసారు కదా, ఉల్లిపాయలన్నీ కూడా మనకి మెత్తగా లైట్గా బ్రౌన్ కలర్లోకి షేడ్ అవుతున్నాయి. ఇలా షేడ్ అవుతున్నప్పుడు మనము ముక్కల కింద కట్ చేసుకున్న ఈ యొక్క చిక్కుడుకాయ ముక్కల్ని, లేదంటే మీరు ఏ vegetables వండుకోవాలంటే కనుక ఆ వెజిటబుల్స్ని మనము ఇందులోకి వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ కనుక మనం మూత పెట్టి వదిలేస్తే ఈ చిక్కుడుకాయలో ఉన్న వాటర్ అంతా కూడా మనకి బయటకు వచ్చేసి అబ్జర్వ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనము కొద్దిగా పసుపు వేసుకొని అలాగే ఇందులోకి ఒక కప్పు టమాటాల వరకు వేసుకొని మరొకసారి ఇవన్నీ కూడా కలియబెట్టుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ మనము మూత పెట్టి పొయ్యి మీద మగ్గించుకోవాలండి. ఇలా మగ్గించుకున్న తర్వాత ఒకసారి కర్రీని ఇలా తిప్పుకొని ఇందులోకి మనం కారాన్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ కారాన్ని మనం తగినంతగా యాడ్ చేసుకోవాలండి. దీన్ని బట్టే మనకి కూరలు అనేవి టేస్ట్గా వస్తాయి. ఎందుకంటే మనకి ఉప్పు కారం రెండు సరి సమానంగా వేసుకున్నప్పుడు కూరలో ఏ మసాలాలు వేసుకున్నా వేసుకోకపోయినా కూడా హ్యాపీగా తినేయవచ్చు అనమాట. సో ఇందులో నేను ఎలాంటి మసాలాలు యూజ్ చేయలేదండి, బట్ మెతుకు కూడా వదలకుండా తినేయవచ్చు అనమాట. అంత సూపర్ టేస్టీగా వస్తుంది ఈ veg curry. సో మనం కారం వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని ten to fifteen minutes low flame to medium flame adjust చేసుకుని కూరని ఉడికించుకోవడమేనండి. సో చూసారు కదా, కొద్దిగా వాటర్ ఉండగానే ఫైనల్గా కొత్తిమీర అలాగే కరివేపాకుతోనూ మనం వేసుకుంటే కనుక స్మెల్ అడిషనల్గా టేస్ట్ అదిరిపోతుందన్నమాట. సో ఫైనల్గా curry అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఈ కర్రీని మీకు చపాతీలు కూడా వేసుకోవచ్చు, వైట్ రైస్లాగైతే మట్టుకు ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. సో నచ్చిందా? ఈసారి మీ ఇంట్లో curry చేసేటప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you so much for watching this video. Thank you.